Hi friends, welcome back to మన ఛానల్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అంజు పాపను అనామిక గెలిపిస్తుంది. ఇక గేమ్ ఓవర్ అని చెప్పేసి ఆ మాట విని అరుంధతి అత్తమామలు అనామికను చూసి అరుంధ జ్ఞాపకం తెచ్చుకుంటారు. అనామికన్ ఒక్కసారిగా ఫినిష్ అనే మాట విని ఇక అరుంధతి గుర్తొస్తుంది. వెంటనే అనామిక గెలిపించిన తర్వాత చెట్లకు వాటర్ పడుతూ ఉంటుంది. ఎలాగైనా సరే అండి, మన కోడల్ని గుర్తు చేసింది. అసలు ఈ అనామికకు మన కోడలేమన్నా తెలుసా? తనేమన్నా పరిచయమా? ఎటైనా మంచిదండి, ఒక్కసారి అడుగుదామా అని చెప్పేసి వెంటనే గార్డెన్లో వాటర్ పడుతుండగా అమ్మాయి అనామిక అని చెప్పేసి పిలుస్తారు. ఏంటండి అని చెప్పేసి అనామిక అంటుంది. ఏం లేదమ్మా, నీకు మా కోడలు తెలుసా అరుంధతి అని అడుగుతుండగా అనామిక ఆ మాట విని షాక్ అయిపోతుంది. అంటే ఎందుకు అడుగుతున్నానంటే నీ మాటలు, నీ ప్రవర్తన ప్రతి ఒక్కటి మా కోడలు చూసినట్టుగానే అనిపించింది. ఇప్పుడు ఇందాక కూడా అంజు పాపను గెలిపించిన తర్వాత ఒక మాట అన్నావు, జ్ఞాపకం ఉందా? ఏంటండి? అదే ఫినిష్ అని. అప్పుడు కూడా నా కోడలు నాతో ఆడినప్పుడు ఇలాగే అనేది. ఆ మాట జ్ఞాపకం తెచ్చావు. అసలు అరుంధతి నీకు తెలుసా? అసలు అరుంధతి నీకు ఫ్రెండా? ఎలా అమ్మా అని చెప్పేసి ప్రశ్నల వర్షం కురిపిస్తుండగా అనామిక కంగు తింటుంది. ఎందుకంటే అనామికే అరుంధతి కాబట్టి ఏం చెప్పాలో అర్థం కాకుండా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా నేను ఇన్ని అడిగినా కూడా సమాధానం చెప్పట్లేదు, ఎందుకంటే నిన్ను చూస్తుంటే నా కోడలు చూసినట్టే అనిపిస్తుంది. కొన్ని ప్రవర్తనల్లో అచ్చుగుద్దినట్టు నా కోడల్లాగానే చేస్తున్నావు, అందుకే నా కోడలు మీకు తెలుసా అని చెప్పేసి అడుగుతున్నామమ్మా అని ఇక అడుగుతుండగా, అబే లేదండి, అరుంధతి ఎవరో నాకు తెలియదు కదా, పేరు మాత్రమే విన్నాను కానీ అరుంధతి మేడం ఎవరో నాకు తెలియదండి. కాకపోతే పిల్లలు ఆడుతున్నారని చెప్పేసి సరదాగా నేను ఆ మాట అన్నాను కానీ నేను అనామికనే అండి, మీ దగ్గర జాబ్ చేయడానికే వచ్చాను అని ఈ విధంగా చెప్పిన తర్వాత, సర్లే అమ్మా ఎలా అయితేంది, నిన్ను చూస్తుంటే ముచ్చటేస్తుందని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత thank God అత్త మమ్మల్ని నన్ను గుర్తుపట్టేశారు. ఇక అరుంధతిలాగా కాస్త వాళ్ళకు పోలికలాగా కనిపిస్తున్నాను, ప్రవర్తన కూడా అరుంధతి లాగానే ఉంది, అనామికలాగా ఉండాల్సింది. ఎందుకంటే అనుమానం వస్తే నిజం బయటపడిపోతుంది. ఎలాగైనా సరే నేను అనామికలాగానే ఉండాలి, లేకపోతే నిజం బయటపడితే అనర్థాలు జరుగుతాయని చెప్పేసి అనామిక మనసులో అనుకుంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? Don't miss. ఇక చిన్న లైక్ మాత్రం మిస్ కాకండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఇంకా లేటెస్ట్ ఎపిసోడ్ అప్కమింగ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలి ప్రతి ఒక్కరూ చిన్న లైక్ చేసి.